గ్రామస్తులు, భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ 105వ రామకోటి అంటే ప్రచారం చేస్తున్నది కాదు, అందరికీ తెలిసే విధంగా మన ప్రవర్తనలో భూమి మీదకి వచ్చిన తర్వాత మనం నేర్చుకునే క్రమం, పెరిగే క్రమం ఒక పద్ధతిలో అందరికీ ఉపయోగపడే విధంగా, నష్టం జరిగే విధంగా ఉండొద్దు అని చెప్పేసి నేను ఇక్కడ కూర్చున్న తర్వాత స్వామీజీ చెప్తా ఉన్నారు. మన ప్రవర్తనతోటే మంచి జరుగుతుంది, మన ప్రవర్తనలో లోపంతో మనకు బాధలు కూడా వస్తాయని చెప్పేసి చాలా విపులంగా అందరికీ అర్థమయ్యే విధంగా వారు చెప్పినారు. గీతా పారాయణం కూడా చేస్తూ ఉంటారు చాలామంది. అంటే ప్రతి ఇంట్లో కూడా ముఖ్యంగా హిందువుల దగ్గర భగవద్గీత ఒక పెద్ద గ్రంథం ఉంటుంది. ఓపిక ఉన్నప్పుడు ఓపిక చేసుకొని మరి ఆ శ్లోకాలను, ముఖ్యంగా ఆ తాత్పర్యాన్ని మనం చదివినట్లయితే, అక్కడ ధ్యాస పెట్టి చదివినట్లయితే మనం ఏ విధంగా ఉండాలి, మన కర్తవ్యం ఏంటి, మనకున్నటువంటి పరిస్థితులను అనుసరించి ఏ విధంగా వెళ్ళాలనేది ప్రతి ఒక్కరికి కూడా మనం దాన్ని అనుసరించున్నప్పుడు మాత్రం తెలుస్తూ వస్తుంది మనం చేయాల్సినటువంటి పని. ఒకవేళ చెడు అనిపించినప్పుడు ఎలాగో ఇలాంటి స్వాములు ఉన్నారు, పాపభీతి ఎక్కువగా ఉంటుంది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా. ఎవరికి తెలియలేదు మనం చేసినటువంటి పాపం లేదా అన్యాయము, కానీ దేవుడికి తెలుస్తుంది అని చెప్పేసి గుడి చుట్టూ దేవుని చుట్టూ తిరిగి కొబ్బరికాయ కొట్టి వెళ్ళిపోతుంటుంటారు. మరి అది కాకుండా ఆ పాపము అన్యాయం ఎదుటి మనిషికి చేయకుండా మనం ప్రవర్తించినప్పుడు మనకు భయం అనేది లేకుండా, ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేకుండా, ఇంకా చెప్పాలంటే నలుగురికి ఆదర్శంగా కూడా మనం వెళ్ళడానికి, జీవించడానికి అవకాశం ఉంటుంది. స్వామీజీ గారు మళ్ళీ చెప్పినారు, ఇప్పుడు మనకున్నటువంటి ఆకారాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంటాం రకరకాలుగా. అది నేను ఈ భక్తుల ముందు నేను మాట్లాడేది కాదు, వారికి ఉన్నటువంటి అర్హత వారు మాట్లాడతారు. అయితే ఈ రోజులలో స్వామి గారు నేను మీకు మాట్లాడుతున్నది కాదు, ఏ విధంగా ఉంటే ఆ విధంగా అవుతామో దానికి తగినట్టుగా అవుతూ ఉంటారు. ఆ స్వేచ్ఛ కూడా మీలాంటి స్వాములు మరి ఆ జ్ఞానం బోధించే వాళ్ళు మరి అక్కడక్కడ కత్తరిచ్చేస్తే ఇబ్బందులు కూడా ఉంటాయి. కానీ నేను భావిస్తాను, మన మైండ్లో అలాంటి అన్యాయం చేసేటువంటి ఆలోచన లేకుంటే అందరు చాలా బాగుంటారని చెప్పేసి దాన్ని మర్చిన రోజు తప్పనిసరిగా దేవుడైనా, ఎదురుగా ఉన్నటువంటి మనుషులైనా, సంఘం, సొసైటీ కూడా బాధలు ఎదురయ్యేటట్టుగా వస్తుంది. అవన్నీ మన చేతిలోనే ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, మా కూడా నేను మాది ఖానాపూర్ గ్రామం, నేను ఎమ్మెల్యేనైనా మీ అందరి ఆశీర్వాదంతో ఇక్కడ భద్రయ్య గారని గ్రామానికి వచ్చి గీతనందరినీ బోధించేవాడు. ఇక్కడ కూడా మీరు చూస్తే నేను చిన్నగా ఉన్నప్పుడు చదువుతుండేది, నేను చదువుకుంటేవాడిని. 10th class 9th class చదువుతున్నప్పుడు పరిస్థితుల్లో స్వామీజీలకు చాలా స్వేచ్ఛ ఉంటుంది, అన్నీ చెప్పగలుగుతారు. మేము అంతకంటే ఎక్కువగా మాట్లాడటానికి కూడా అవకాశం లేదు. ఈ గ్రామస్తులు, ముఖ్యంగా భక్తులు, మిత్రులందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. నేను నాకు పిలిపించి మాట్లాడించినందుకు చాలా సంతోషంగా భావిస్తూ మీ అందరితోటి కలిసినందుకు, ముఖ్యంగా యజ్ఞంలో నన్ను పాలు పంచుకోమని చెప్పి ఇక్కడ కొబ్బరికాయ కొట్టించి భక్తితోటి మా లీడర్స్ అంతా వచ్చేందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ టైం నేను ఎక్కువ తీసుకోకుండా, ఎందుకంటే వాళ్ళు ఆకలితోటి ఉంటారు, మీరు చెప్పేది వారికి చాలా అవసరం ఉంటుంది కాబట్టి నాకు సెలవు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
చూడండి, మీరు ఎవరైనా ఎందుకమ్మా రాలేదు అంటే మా ఇంట్లో చాలా పనులు ఉంటాయి, మాకు ఇంటి వరకే. చూడండి, ఒక డిస్టిక్కి ఎమ్మెల్యేగా ఉండి వాళ్ళు పండుకోవడానికి, తినడానికి, తాగడానికి కూడా టైం ఉంది. చూడండి, దేనికి బెల్లం ఎట్లా ఉంటుందంటే మీరు ఏం చెప్తారు? ఎట్లా ఉంటుంది అది? ఎక్కడైనా తీయగుంటుంది కదా. అట్లాగనే మా కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆ బెల్లాన్ని చూశాడు, సవి చూశాడు. అంటే భగవద్గీత, ఎవరింట్లో భగవద్గీత.